ఆగస్ట్ నెల మీనరాశి వారి రాశి ఫలితాలు. ఈ ఆగస్ట్ నెలలో మీనరాశి వారు ఈ మూడు విషయాలలో నష్టాలను ఎదుర్కొంటారు. ఈ మూడు విషయాల్లో మీరు మోసపోవటం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెలలో మీరు ఒకరిని కోల్పోతారు. అది ఎవరు? మీరు ఈ నెల ఏ మూడు విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఇంకా ఈ నెల మీరు కష్టాల నుండి, సమస్యల నుండి బయటపడడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం శనీశ్వరాయ నమః అని ఒక కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే పూర్వభద్ర నాలుగవ పాదము, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశిచక్రంలో మీనరాశి చివరిది. మీనరాశి వారు వ్యక్తిగత సాధనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనముతో ఆస్తులు, ధనం సంపాదిస్తారు. మీనరాశి వారికి మానసిక ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలి అని ఆలోచన ఎంతగా ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించే తత్వం వీరిలో ఉండదు. పైపైన చూసి నిర్ణయాన్ని తీసుకుంటూ ఉంటారు. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీనరాశి వారు అనేక విషయాల్లో మానసిక ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయటంలో మీరు కంగారు పడుతూ ఉంటారు. పనులు ఎక్కువగా తొందరగా చేయటం వల్ల అలసిపోతూ ఉంటారు. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. మీనరాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా ముఖ్య విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రిస్తారు. ప్రస్తుతం మీనరాశిలో శని వక్ర సంచారం చేస్తూ ఉన్నాడు. దీని కారణంగా మరియు కొన్ని గ్రహాల ప్రతికూల ప్రభావం కారణంగా ఈ ఆగస్టు నెల మీనరాశి వారికి చాలా కీలకమైనది మరియు కొన్ని తీవ్రమైన సవాళ్లను తీసుకువస్తుంది. ఈ నెలలో గ్రహాల సంచారం మీనరాశి వారి జీవితంలో కొన్ని అప్రమత్తత అవసరమయ్యే పరిస్థితులను సృష్టించవచ్చు. ముఖ్యంగా కొన్ని విషయాల్లో నష్టాలను ఎదుర్కోవాల్సి రావచ్చు. కొంతమందికి ఒక ముఖ్యమైన వ్యక్తిని కోల్పోయే పరిస్థితి కూడా ఏర్పడవచ్చు. ఈ నెలలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కొన్ని కీలకమైన రంగాలలో ఆగస్టు నెల మీనరాశి వారికి ఆర్థికంగా పెద్ద నష్టాలను తీసుకొచ్చే అవకాశం కూడా ఉంది. ఈ నెలలో మీరు ఊహించని ఖర్చులు లేదా ఆదాయంలో గణనీయమైన తగ్గుదల ఎదుర్కొనే అవకాశం కూడా ఉంది. ఇది మీకు ఆర్థికంగా తీవ్ర ఒత్తిడిని కలిగిస్తుంది. ఈ నెలలో మీరు ఆర్థిక మోసాల బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఆన్లైన్ మోసాలు, ఫిషింగ్ లేదా నకిలీ పెట్టుబడి పథకాల పట్ల అత్యంత అప్రమత్తంగా ఉండాలి. అధిక లాభాలను ఆశ చూసి డబ్బును అడిగే వ్యక్తులు లేదా సంస్థల పట్ల జాగ్రత్త వహించండి. తెలియని వారికి డబ్బు అప్పుగా ఇవ్వటం లేదా వారి తరపున హామీ ఇవ్వటం మానుకోండి. ఎందుకంటే అవి మీకు తిరిగి రాకపోవచ్చు లేదా మీరు అప్పుల పాలయ్యే అవకాశం కూడా ఉంది. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని మోసం చేయడానికి లేదా మీ నుండి డబ్బును వసూలు చేయడానికి ప్రయత్నించవచ్చు. వ్యాపారం చేసేవారికి ఈ నెలలో వ్యాపారంలో మందగమనం, పెద్ద ఆర్డర్లు రద్దు కావటం లేదా లాభాలు తగ్గటం వంటివి జరగవచ్చు. కొంతమంది ఉద్యోగస్తులకు జీతాలు తగ్గటము, ప్రోత్సాహాలు నిలిపివేయటము లేదా ఊహించిన విధంగా ఉద్యోగం కోల్పోయే పరిస్థితి కూడా ఏర్పడవచ్చు. ఇది మీకు ఆర్థిక భద్రతను కోల్పోయిన అనుభూతిని కలిగిస్తుంది. మీరు చేసిన కృషికి తగిన ఫలితం లభించకపోవచ్చు. ఈ ఆర్థిక నష్టాలు మీకు తీవ్ర ఆందోళన, నిరాశను కలిగించవచ్చు. ఈ నెలలో మీరు మీ ఆర్థిక నిర్వహణపై చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులను పూర్తిగా తగ్గించుకోవాలి మరియు ప్రతి రూపాయిని లెక్కించి ఖర్చు చేయాలి. పెద్ద ఆర్థిక నిర్ణయాలు తీసుకోకూడదు. ఎవరినైనా గుడ్డిగా నమ్మి ఆర్థిక లావాదేవీలు నిర్వహించవద్దు. కుటుంబంలో ముఖ్యంగా తల్లిదండ్రులు, తోబుట్టువులు లేదా సన్నిహిత బంధువులతో తీవ్ర వివాదాలు తలెత్తవచ్చు. చిన్నపాటి అపార్థాలు పెద్ద తగాదాలకు, వివాదాలకు దారితీస్తాయి. ఆస్తి తగాదాలు లేదా ఆర్థిక విషయాలపై గొడవలు కుటుంబంలో శాంతిని దూరం చేయవచ్చు. కొంతమందికి కుటుంబంలో ఒక పెద్ద ఆయన లేదా కీలకమైన వ్యక్తి నుండి మద్దతు కోల్పోయే పరిస్థితి ఏర్పడవచ్చు. ఇది మీకు తీవ్ర మానసిక క్షోభను కలిగిస్తుంది. ఎందుకంటే మీరు కుటుంబానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. వారు మీకు దూరం కావచ్చు లేదా వారి సహాయం మీకు లభించకపోవచ్చు. వివాహితులకు వారి జీవిత భాగస్వామితో సంబంధం బలహీనపడవచ్చు. అపార్థాలు, నమ్మకం కొరవడటం లేదా మూడో వ్యక్తి జోక్యం వల్ల దాంపత్య జీవితంలో తీవ్ర సమస్యలు ఏర్పడవచ్చు. ప్రేమలో ఉన్న వారికి కూడా ఇదే పరిస్థితి. భాగస్వామితో అపార్థాలు, ఒకరిపై ఒకరికి అనుమానాలు పెరిగి ప్రేమ బంధం బలహీనపడవచ్చు లేదా తెగిపోయే ప్రమాదం ఉంది. ఈ నెలలో మీ జీవిత భాగస్వామి లేదా ప్రేమ భాగస్వామి మీకు దూరం కావటం లేదా వారి పూర్తి మద్దతును కోల్పోవటం వంటి పరిస్థితి ఏర్పడవచ్చు. ఇది మీకు తీవ్రమైన భావోద్వేగ నొప్పిని కలిగిస్తుంది. స్నేహితులతో మీ బంధం కూడా దెబ్బతినవచ్చు. స్నేహితుల మధ్య అపార్థాలు, నమ్మక ద్రోహాలు జరగవచ్చు. పని ప్రదేశంలో సహోద్యోగులతో లేదా ఉన్నతాధికారులతో తీవ్ర విభేదాలు తలెత్తవచ్చు. మీలోని అతి విశ్లేషణాత్మక స్వభావం లేదా విమర్శనాత్మక వైఖరి ఇతరులకు ఇబ్బంది కలిగించవచ్చు. ఒక సన్నిహిత స్నేహితుడు లేదా వృత్తిపరమైన సహచరుడు మీకు దూరం కావచ్చు లేదా మీరు వారి మద్దతును కోల్పోతారు. ఇది మీ సామాజిక మరియు వృత్తిపరమైన జీవితంపై ప్రభావం చూపుతుంది. ఆగస్టు నెల మీనరాశి వారికి ఆరోగ్యం పరమైన నష్టాలను తీసుకువస్తుంది. మీరు శారీరకంగా, మానసికంగా అలసటను అనుభవిస్తారు. ఇది మీ శక్తిని గణనీయంగా కోల్పోయేలాగా చేస్తుంది. పాత రోగాలు తిరగబెట్టడము లేదా కొత్త అనారోగ్య సమస్యలు తలెత్తడం జరగవచ్చు. ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలు, అజీర్తి, గ్యాసు, అల్సర్లు, చర్మ సమస్యలు లేదా నరాల బలహీనత మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. చిన్నపాటి ఇన్ఫెక్షన్లు లేదా జ్వరాలు కూడా మిమ్మల్ని తీవ్రంగా బలహీనపరుస్తాయి. వైద్యులను సంప్రదించడంలో నిర్లక్ష్యం చేయకూడదు. తక్షణమే వైద్య సలహా తీసుకోవటం మరియు సరైన చికిత్స పొందటం చాలా ముఖ్యం. మీరు మానసికంగా చాలా ఒత్తిడి, ఆందోళన మరియు నిరాశకు లోనవుతూ ఉంటారు. నిద్రలేమి సమస్య తీవ్రం కావచ్చు. దీనివల్ల మీరు రోజంతా అలసటగా, చిరాకుగా ఉంటారు. మీలోని శక్తి స్థాయిలు తగ్గుముఖం పడతాయి. దీనివల్ల మీరు పనులను పూర్తి చేయలేకపోతూ ఉంటారు. డిప్రెషన్ లక్షణాలు పెరగవచ్చు. ఇది మీ రోజువారీ పనులకు ఆటంకం కలిగిస్తుంది. మీకు ఏకాగ్రత లోపించవచ్చు మరియు నిర్ణయాలు తీసుకోవటం కష్టంగా మారవచ్చు. మీ స్వభావం చాలా విశ్లేషణాత్మకంగా ఉన్నప్పటికీ ఈ సమయంలో అతిగా ఆలోచించి ఆందోళన చెందే అవకాశం ఉంది. మీ రోగ నిరోధక శక్తి బలహీనపడవచ్చు. దీనివల్ల మీరు సులభంగా వ్యాధుల బారిన పడతారు. ఈ నెలలో ఆహారం, పానీయాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిసరాల భద్రతను పాటించాలి. వ్యాయామం, సరైన ఆహారం మరియు తగినంత విశ్రాంతి ఈ సమయంలో చాలా ముఖ్యం. కానీ వాటిని పాటించటం కూడా కష్టంగా మారవచ్చు. మీరు మీ సాధారణ ఉత్సాహాన్ని, శక్తిని కోల్పోతారు. ఇది మీకు నిరాశను కలిగిస్తుంది. ఈ నెలలో మీ ఆరోగ్యం పట్ల అడుగడుగునా జాగ్రత్త వహించాలి. చిన్నపాటి అనారోగ్యాన్ని కూడా నిర్లక్ష్యం చేయవద్దు. అవసరమైతే మానసిక నిపుణులను సంప్రదించండి, వెనుకాడకూడదు. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా, ధ్యానము, ప్రాణాయామం వంటివి చేయండి. మీకు ఆనందాన్నిచ్చే పనులు చేయండి. ఒంటరిగా ఉండకుండా నమ్మదగిన వ్యక్తులతో మీ సమస్యలను పంచుకోండి. అవసరమైతే మానసిక నిపుణులను సంప్రదించండి. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నప్పటికీ సానుకూల దృక్పథాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఈ కష్టాలు తాత్కాలికమే అని గుర్తుంచుకోండి. మీ అంతర్గత శక్తిని నమ్ముకోండి. మీనరాశి విద్యార్థులకు ఆగస్టు కొంత సవాళ్లుగా ఉండవచ్చు. ఈ నెలలో మీరు ఆర్థిక, ఆరోగ్య మరియు సంబంధాలలో కొన్ని నష్టాలను ఎదుర్కొనే అవకాశం కూడా ఉంది. ఇది మీ చదువుపై ప్రభావం చూపుతుంది. మానసిక ఒత్తిడి, ఆందోళన పెరుగుతాయి. దీనివల్ల ఏకాగ్రత లోపిస్తుంది. చదువులో జాప్యాలు లేదా అడ్డంకులు ఎదుర్కోవచ్చు. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి ఆలస్యం లేదా నిరాశ కలగవచ్చు. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి, లేదంటే అది మీ చదువుపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఆర్థిక సమస్యలు లేదా కుటుంబ సమస్యలు కూడా మీ మానసిక ప్రశాంతతను దెబ్బతీస్తాయి. మొత్తంగా ఆగస్టు నెల మీనరాశి వారికి కొన్ని తీవ్రమైన సవాళ్లు మరియు నష్టాలతో నిండి ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక, ఆరోగ్య మరియు సంబంధాల రంగాలలో జాగ్రత్త అవసరం. కొంతమందికి ఒక ముఖ్యమైన వ్యక్తి నుండి దూరం కావటం లేదా వారి మద్దతును కోల్పోవటం వంటి పరిస్థితి ఎదురుకావచ్చు. అయితే ఇది మీ జీవితంలో ఒక పరీక్షాకాలం అని అర్థం చేసుకోండి. ఈ సవాళ్లను ధైర్యంగా, ఓపికగా ఎదుర్కొంటే మీరు వీటి నుండి బయటపడగలరు. ముందుగానే అప్రమత్తంగా ఉండటం, జాగ్రత్తలు తీసుకోవటం మరియు ఆధ్యాత్మికంగా దృఢంగా ఉండటం మీకు ఈ కష్టమైన నెలలో సహాయపడుతుంది. ప్రతి చీకటి తర్వాత వెలుగు ఉంటుందని గుర్తుంచుకోండి. మీ ఆత్మవిశ్వాసాన్ని నిలబెట్టుకోండి. శని వక్ర సంచారం అనేది మీరు మీ జీవితంలోని నిర్మాణాలను, బాధ్యతలను మరియు దీర్ఘకాలిక లక్ష్యాలను పునర్పరిశీలించుకోవడానికి ఒక అవకాశాన్ని ఇస్తుంది. మీరు మీ ఆలోచనలు, భావోద్వేగాలు మరియు కర్మలను లోతుగా పరిశీలించవలసి వస్తుంది.
గతంలో పరిష్కరించని సమస్యలు, భావోద్వేగ గాయాలు లేదా కర్మ సంబంధిత విషయాలు మళ్ళీ ముందుకు రావచ్చు. వాటిని ఎదుర్కోవడానికి మరియు పరిష్కరించుకోవడానికి ఇది ఒక సమయం. మీనరాశిలో శని మీ కలలు మరియు ఆశలకు వాస్తవికతను జోడిస్తుంది. మీరు కొన్ని భ్రమలను వదిలించుకోవచ్చు మరియు మరింత వాస్తవమైన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ప్రారంభించవచ్చు. ప్రణాళికలు మరియు ప్రాజెక్టుల్లో ఆలస్యం లేదా అడ్డంకులు ఉండవచ్చు. ఇది మీకు సహనము, పట్టుదల మరియు విషయాలను మెరుగుపరచడానికి సమయాన్ని ఇస్తుంది. మానసిక అలసట, ఆధ్యాత్మిక ప్రశ్నలు, వింత కలలు మరియు గత జన్మల జ్ఞాపకాలు కూడా ఉండవచ్చు. మీ భావోద్వేగాలను నిర్వహించటం మరియు లోతైన భయాలు, అభద్రతలను పరిష్కరించటం ముఖ్యం. మీనరాశి వారికి జన్మశని రెండవ దశలో వస్తుంది. దీనివల్ల ఒత్తిడి, చిరాకులు పెరిగే అవకాశం ఉంది. ఆరోగ్య విషయాల్లో మరియు కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి పనిలో సమస్యలు ఎదురవ్వచ్చు. అనుకోని ఖర్చులు లేదా ఆకస్మిక ధన వ్యయం జరగవచ్చు. ఇది నిజమైన ఆధ్యాత్మిక ఎదుగుదలకు మరియు అంతర్గత శక్తిని పెంచుకోవడానికి ఒక శక్తివంతమైన సమయం. మీరు మీ గుర్తింపును మళ్ళీ కొత్తగా పొందడానికి, మీ జీవితాన్ని క్రమబద్ధీకరించడానికి మరియు మీ అంతర్గత సత్యాన్ని ఎదుర్కోవడానికి శని మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. ఇది వివాహానికి దారితీయవచ్చు లేదా బంధాన్ని మరింత స్థిరంగా మార్చవచ్చు. ఈ సమయంలో కొన్ని పనులు నెమ్మదిగా జరిగినా లేదా ఆలస్యమైనా నిరాశపడకుండా సహనంతో ఉండండి. శని మీ బలాన్ని తనిఖీ చేయడానికి ఆలస్యం చేస్తుంది. మీ భావాలను ప్రతిరోజు రాయండి. గత సంబంధాల నుండి నేర్చుకున్న పాఠాలను గుర్తుంచుకోండి. ఒంటరిగా ఉండడానికి నేర్చుకోండి మరియు మీ అంతర్గత స్వభావాన్ని వినండి. ధ్యానము లేదా మంత్రాలు జపించటం మంచిది. గత సమస్యలు తిరిగి వస్తే వాటిని పరిపక్వతతో ఎదుర్కోండి. నిస్వార్థంగా మంచి పనులు చేయటం వల్ల శనిదేవుని ఆశీస్సులు లభిస్తాయి. పేదలకు సహాయం చేయటం, నిజం మాట్లాడడం, జంతువులకు ఆహారం ఇవ్వటం వంటివి చేయవచ్చు. ఈ సమయంలో మీరు ధైర్యంగా, సహనంతో మరియు నిజాయితీగా ఉంటే శని వక్ర సంచారం మీకు లోతైన వ్యక్తిగత ఎదుగుదలను మరియు ఆధ్యాత్మిక పరివర్తనను అందిస్తుంది. ఇప్పుడు ఉన్న సమయంలో మీనరాశి వారు కొన్ని పరిహారాలు చేస్తే మంచి జరుగుతుంది. అంటే ఈ నెలలో మీకు జరిగే నష్టం యొక్క ప్రభావం అనేది తగ్గుతుంది. ఈ శని వక్రగతి ప్రభావం ఇంకా మూడు నెలలు ఉంటుంది. ఈ సమయంలో మీరు శనివారాలు శనిగ్రహానికి పూజలు చేయండి. శనివార నియమాలు పాటించండి. శనిగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవడానికి శనివారం నాడు నల్ల నువ్వులు, నల్ల వస్త్రాలు, ఇనుప వస్తువులు దానం చేయాలి. శని స్తోత్రాలు, మంత్రాలు పఠించాలి మరియు కాకులకు ఆహారం పెట్టాలి. ఓం శం శనైశ్చరాయ నమః అనే శని మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు జపించాలి. దశరథ శని స్తోత్రాన్ని కూడా పఠించవచ్చు. ఆల్కహాలు, మాంసాహారం తీసుకోకుండా ఉండేవారిని శనిదేవుడు సులభంగా ప్రసన్నం చేసుకుంటాడు. మర్రి చెట్టుకు తీయటి పాలు సమర్పించటం మంచిది. శనివారాలు హనుమంతుడికి కూడా సంబంధించినవి. మీరు ప్రతి శనివారం హనుమాన్ చాలీసా జపిస్తే శనిదేవుడు సంతోషిస్తాడు. కోతులకు బెల్లము, శనగలు తినిపించటం వల్ల అదృష్టం వరిస్తుందని నమ్ముతూ ఉంటారు.
మహాదోషంతో బాధపడుతున్నప్పుడు రావి చెట్టును పూజించడం మంచిది. ముఖ్యంగా శనివారం ఉదయం రావి చెట్టుకు నీరు సమర్పించి దాని చుట్టూ ప్రదక్షిణ చేయండి. ఇలా ఈ పద్ధతులను పాటించడం ద్వారా మీరు శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చు. మీ జీవితంలో సానుకూల మార్పులను చూడవచ్చు. ఇవి మీనరాశి వారి ఆగస్టు నెల రాశి ఫలితాలు.